First and foremost అండి, గత 10 సంవత్సరాల నుంచి పాపం బాధపడుతున్న విషయం ఏంటంటే IT slabs పెంచాలని చెప్పి ప్రతి కార్మికుడు కోరుకునేది. దాని మీద ఖచ్చితంగా కృషి చేస్తాను. తర్వాత పర్క్స్, అఫీషియల్స్కి వచ్చే బెనిఫిట్స్ మాకెందుకు రావట్లేదని చెప్పి చాలామంది కార్మిక సోదరులు చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా టేకప్ చేస్తాము. Then next is సొంతింటి కళ. సొంతింటి కళ కూడా మీరు ఒకటి గమనించాలా, గత 10 సంవత్సరాలు సింగరేణి క్వార్టర్స్ ఉన్నా కూడా అవి సింగరేణి కార్మికులకు ఇవ్వకుండా వాళ్ళు టీఆర్ఎస్ నాయకులకు ఇచ్చుకున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కార్మిక సోదరులు కూడా చాలా బాధపడుతున్నారు. ఇది ఒకటి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 25,000 కోట్ల రూపాయలు బకాయిలు వచ్చేది ఉండే సింగరేణి సంస్థకి. అవి 10 సంవత్సరాల్లో 13 ఎంపీలతోటి టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎందుకు వీళ్ళకి న్యాయం చేయలేదు? ఇతర సంస్థలకు ఎందుకు ఇచ్చింది? అడ్వాన్సులు కానివ్వండి, రిసీవబుల్స్ కానివ్వండి, ఆ సంస్థల నుంచి 25 కోట్లు బకాయిలు ఎందుకు తీసుకురాలేదు? ఇవన్నిటి మీద కృషి చేసి, ఇంకో ముఖ్యమైన విషయం, చాలామంది కార్మికులు ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదని చెప్పి కూడా చాలా బాధపడ్డారు. 10 సంవత్సరాలు చేయలేదు ఎవరని. కానీ జనక్ ప్రసాద్ గారు మొన్ననే చెప్పినారు, గోదావరి ఖనిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మొదలైందని చెప్పి, స్టార్ట్ కూడా అయిపోయిందని చెప్పి, తొందరగా అది కూడా కంప్లీట్ అవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కార్మికులు అండదండగా ఉండాలి, కార్మికుడు బాగుండాలి, కొత్త బాయిలు ఓపెన్ కావాలి. కొత్త బాయిలు ఓపెన్ అయితే కొత్త ఉద్యోగాలు వస్తాయి. సింగరేణి అనుబంధ సంస్థలు తీసుకొస్తామని కూడా చెప్పి నా బాధ్యత. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నిరుద్యోగుల పరిస్థితి అది పై నా సమస్య. ఖచ్చితంగా యువతకి న్యాయం చేసేలాగా, ఉద్యోగాలు వచ్చేలాగా పోరాడి మరి ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొస్తామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. పార్లమెంట్ ప్రజలందరికీ గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కలిసి మన రాష్ట్రాన్ని దోచుకున్నారు. మీకు తెలుసు, ఈ కమిషన్ ఆ కమిషన్ అని చెప్పి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే అప్పుడు గతంలో కాకా గారు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కూడా అంబేద్కర్ గారి పేరు పెట్టి ప్రపోజ్ చేస్తే దాన్ని రద్దు చేసి వీళ్ళేమో కేసీఆర్ గారు అందరు ఇంజనీర్లను పక్కకు పెట్టి ఆయననే ఇంజనీరింగ్ టోపీ వేసుకొని మొత్తం రీడిజైన్ చేసి చాలా కుట్రలు చేసినారు. లక్షల పైన ప్రజల సొమ్ము, పేదవాడి పొట్టను కొట్టి సొమ్ము తీసుకున్నారు. అది మంచిది కాదు. దీని అగేన్స్ట్ మేము పనిచేసి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు చేస్తాం. ఇంకో ముఖ్యమైన విషయం మీ అందరు తెలుసు, ఆర్ఎఫ్సిఎల్ 10,000 కోట్ల రుణమాఫీ కూడా చేయించినప్పుడు వివేక్ గారు కాంగ్రెస్ పార్టీ హయాంలో అని చెప్పి. కానీ దురదృష్టం ఏంటంటే మళ్ళీ 10 సంవత్సరాల్లో నెలకి 20,000 30,000 వచ్చిన జీతం కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు దాన్ని 10 లక్షలు 15 లక్షల కోసం అమ్ముకున్నారు. చాలామంది సూసైడ్ కూడా చేసుకున్నారు. మీ మీడియా మిత్రులకు తెలుసు అది విషయము. ఇదంతా చాలా దారుణము. కేవలం పేదవాడి పొట్టను కొట్టి వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు రాజ్యం చేసినారు. దీని అగేన్స్ట్ ప్రజాపాలన ఏదైతే మీరు చూస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ద్వారా ప్రజలకు సేవ చేస్తుంది. నేను మీ అందరికీ సేవకుడిలాగా వస్తున్నాను. నాకు మీ ఆశీర్వాదం కావాలని మీ ద్వారా కోరుతున్నాను. ధన్యవాదాలు. SRP 3 మైన్కి రావడం జరిగింది ప్రేమ్ సాగర్ రావు గారితో, జనక్ ప్రసాద్ గారితో.
ఇక్కడ కార్మిక సోదరులందరికీ ఒక ముఖ్యమైన విషయం గుర్తు చేయడం జరిగింది. ఏంటంటే గత 10 సంవత్సరాలు బీజేపీ పార్టీనే దేశవ్యాప్తంగా పదవిలో ఉన్నది, అదేవిధంగా అధికారంలో ఉన్నది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో ఉన్నది. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారు చాలా అహంకారంగా కేవలం 2 ఎంపీలు ఉండే 2 ఎంపీలతోటే మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చినామని చెప్పి ప్రజలకు ఇవన్నీ చెప్పి మోసం చేసినాడు. ప్రజలను నమ్మించి గొంతు కోసినంత పని చేసిండు. కార్మికుడిని గత 10 సంవత్సరాలు పట్టించుకోలేదు. కార్మికుల ద్రోహి, సింగరేణి ద్రోహి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల్లో 13 పైగా ఎంపీ సీట్లు టీఆర్ఎస్ పార్టీకే ఉండే. మరి వాళ్ళు కేవలం 2 సీట్లతోటే తెలంగాణ సాధించుకున్నామని ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో, మరి 13 సీట్లతోటి సింగరేణి సంస్థకి న్యాయం ఎందుకు చేయలేదని చెప్పి గుర్తు చేయడం జరిగింది. మీ మీడియా ద్వారా కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఓట్లు అడుగుతున్నారో, కేసీఆర్ గారు ఏదైతే ప్రచారం చేస్తున్నారో దీనికి జవాబు చెప్పడం చాలా అవసరం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉన్నారు, 13 పైగా ఎంపీ సీట్లు ఉన్నాయి. బీజేపీ తోటి చాలా మంచి బంధం ఉండే వాళ్ళకి మరి కార్మికులు గుర్తు రాలేదా? బీజేపీ పార్టీకి ఉన్న ఘనత ఉన్న పబ్లిక్ సెక్టర్ సంస్థలు, ప్రభుత్వ సంస్థలని అమ్ముకుంటా పోతుంది. మీరు అందరూ గత 10 సంవత్సరాల్లో చూస్తున్నారు. హిందుస్థాన్ జింక్ కార్పొరేషన్ కానివ్వండి, అల్యూమినియం కార్పొరేషన్ కానివ్వండి, ఇండియన్ పెట్రోలియం కూడా కానివ్వండి, ఇవన్నీ అదానీ అంబానీకి అమ్ముకున్నారు. మీ అందరికీ తెలుసు, ఒక ప్రైవేటైజేషన్ కాగానే, అంటే అమ్మడం కాగానే ఫస్ట్ ఏం చేస్తారు వాళ్ళంటే కార్మికుల సంఖ్య మొత్తం తగ్గించేస్తారు. సంస్థ బాగుండాలి బాగుండాలి అని చెప్పి మీ అందరికీ మీ మీడియా ద్వారా గుర్తు చేస్తున్నాను మళ్ళీ ఒకసారి. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీనే నేషనలైజేషన్ చేసింది, కాంగ్రెస్ పార్టీనే ప్రభుత్వ సంస్థలని పెంచింది, కార్మికులను అండదండగా ఉండి చూసుకుంది. దురదృష్టం ఏంటంటే గతంలో సింగరేణి కష్టాలు ఉన్నప్పుడు కాకా వెంకటస్వామి గారు ఏదైతే 450 కోట్లు వడ్డీ లేని రుణం ఇప్పించి 1,00,000 పైన ఉద్యోగాలు సింగరేణి సంస్థను కాపాడిందో, ఇప్పుడు కేవలం 30,000 నుంచి 40,000 ఉద్యోగాలు ఉన్నాయి 10 సంవత్సరాల తర్వాత. మీరందరూ ఇది గమనించాలా. కొత్త బాయిలు తీసుకురాలేదు, ఉన్న బాయిలు అమ్ముకున్నారు. హిస్టరీలో సింగరేణి సంస్థను అమ్ముకున్న ఘనత ఎవరికైతే చెందుతుందంటే అది కేసీఆర్ గారికి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దయచేసి యువత అంతా ఇది గమనించాలి. బీజేపీ పార్టీ ఏదైతే అహంకారంగా మాట్లాడుతుందో గత 10 సంవత్సరాలు నార్త్లో అయితే వాళ్ళ గ్రాఫ్ మొత్తం పడిపోయింది. కేవలం మతం అని చెప్పుకొని ఏదైతే వాళ్ళు చేస్తున్నారో అది ప్రజలు కూడా గమనిస్తున్నారు. అండ్ ఆల్సో రాజ్యాంగం చేంజ్ చేస్తా అంటున్నారు. మన అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం 70 సంవత్సరాల క్రితం రాసిండ్రో, మన భారతదేశాన్ని మన హక్కులను కాపాడుతూ ఏదైతే రాజ్యాంగం రాసిండ్రో దాన్ని తీసివేసి మారుస్తారని చెప్పి ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో ఇది మన దేశానికే మంచిది కాదు, మన యువత భవిష్యత్తు కూడా మంచిది కాదని చెప్పి మీ మీడియా ద్వారా.